Welcome to Srinu Updates. మరి ఈ వారం వచ్చే మూడు సినిమాలు ఎంత థియేట్రికల్ బిజినెస్ జరిగింది, ఎంత వస్తే బ్రేక్ ఈవెన్ అవుద్దో ఒకసారి చూద్దాం. ముందుగా విశ్వక్సేన్ నటించిన gang of Godavari box office దగ్గర బ్యాక్ టు బ్యాక్ హిట్టులతో తన కెరియర్ బెస్ట్గా దూసుకుపోతున్నాడు విశ్వక్సేన్. బాక్స్ ఆఫీస్ దగ్గర తన లేటెస్ట్ మూవీ గ్యాంగ్ ఆఫ్ గోదావరితో ఇప్పుడు ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. ఈ శుక్రవారం గ్రాండ్గా రిలీజ్ సొంతం చేసుకుంటూ పోటీలో ఇతర సినిమాలు ఉన్నప్పటికి కూడా ఈ వీకెండ్లో హాట్ ఫేవరెట్గా బరిలో దిగుతుంది. ఈ సినిమా మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో 500 స్క్రీన్ల పైనే రిలీజ్ కానుంది. వరల్డ్ వైడ్గా అయితే 650 పైగానే స్క్రీన్లో రిలీజ్ కానుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఎల్బీ బిజినెస్ 8 కోట్ల దాకా ఉండగా, ఇక వరల్డ్ వైడ్గా అయితే 10 కోట్ల దాకా ఎల్బీ బిజినెస్ ఉంది. సినిమా బాక్సాఫీస్ దగ్గర హిట్టు అని చెప్పుకోవాలంటే కనీసం 11 కోట్ల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సినిమా సోలో రిలీజ్ అయి ఉంటే ఇంకా బిజినెస్ ఎక్కువగా జరిగి ఉండేది. కానీ ఇతర సినిమాల పోటీల వలన ఆల్మోస్ట్ రీజనబుల్ బిజినెస్ని సొంతం చేసుకుంది. ఈ సినిమా ఓపెనింగ్ మంచి జోరు చూపించే అవకాశం ఎంతైనా ఉంది. ఈ సినిమాకి పాజిటివ్ టాక్ ఆడియన్స్ నుండి వస్తే మాత్రం ఈ టార్గెట్ ఈజీగానే దాటేసి లాభాల్లోకి వెళ్ళిపోద్ది. మరి ఈ సినిమా ఎలాంటి మ్యాజిక్ చూపించుద్దో చూడాలి. ఇక విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండ గమ్ గమ్ గణేష్గా థియేటర్లోకి రాను. లాస్ట్ ఇయర్ బేబీ మూవీతో బాక్సాఫీస్ దగ్గర ఊహకందని రేంజ్లో బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్న ఆనంద్ దేవరకొండ ఇప్పుడు ఆడియన్స్ ముందుకి తన లేటెస్ట్ మూవీ అయిన గమ్ గమ్ గణేషాతో ఈ వీకెండ్లో రిలీజ్ అవ్వటానికి సిద్ధంగా ఉంది. బేబీ మూవీ ఊహకందని విజయాన్ని అందుకొని టోటల్ రన్లో 85 కోట్ల దాకా గ్రాస్ను సొంతం చేసుకొని మీడియం రేంజ్ మూవీల్లో వన్ ఆఫ్ the highest ప్రాఫిట్ని అందుకుంది. ఇక ఈ సినిమా తర్వాత వస్తున్న గమ్ గమ్ గణేష సినిమాతో ఆనంద్ దేవరకొండ ఎలాంటి మ్యాజిక్ చూపిస్తాడో అన్నది ఆసక్తిగా మారింది. ఈ సినిమా మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో 350 థియేటర్ల పైగానే రిలీజ్ అవ్వగా, ఇక వరల్డ్ వైడ్గా అయితే 500 థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఎల్బీ బిజినెస్ 4.5 కోట్ల రేంజ్లో ఉండగా, ఇక వరల్డ్ వైడ్గా అయితే 5.5 కోట్ల దాకా ఉంటుందని అంచనా. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర క్లీన్ హిట్గా అనిపించుకోవాలంటే 6 కోట్లకు పైన షేర్ను సాధించాల్సి ఉంది. బేబీ లాంటి మాసిక్ సక్సెస్ తర్వాత తక్కువ బిజినెస్ అయినా కానీ పోటీలో ఉన్న సినిమాల రేంజ్కి ఇది రీజనబుల్ అనే చెప్పొచ్చు. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి రిజల్ట్ సొంతం చేసుకుంటుందో చూడాలి. కార్తికేయ నటించిన భజే వాయువేగం మూవీ గురించి తెలుసుకుందాం. 2023 ఇయర్లో బాక్సాఫీస్ దగ్గర బెదుర్లంక 2012 అనే మూవీతో బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఆ సినిమా తర్వాత ఆడియన్స్ ముందుకు ఇప్పుడు భజే వాయువేగం అనే మూవీతో రాబోతున్నాడు. ఆసక్తి కలిగించే విధంగా ఉండటంతో బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ చేసే అవకాశం అయితే ఉందనిపిస్తుంది. ఇక ఈ సినిమా ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో 300 స్క్రీన్లలో రిలీజ్ కాబోతుంది. ఇక వరల్డ్ వైడ్గా 400 థియేటర్లో రిలీజ్ కాబోతున్నట్టు అంచనా.
ఇక ఈ సినిమా మేకర్స్ తెలుగు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల ఓన్గానే రిలీజ్ చేస్తున్నారు. ఇక ఓవరాల్గా యాల్వీ బిజినెస్ తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా 3.5 కోట్ల దాకా ఉంటుందని అంచనా. టోటల్ వరల్డ్ వైడ్గా 4 కోట్ల దాకా యాల్వీ బిజినెస్ జరిగిందని అంచనా వేస్తున్నారు. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే సుమారుగా 4.5 కోట్ల రేంజ్లో షేర్ని సొంతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మంచి పోటీలో కూడా రిలీజ్ అవుతున్న ఈ సినిమాకి మౌత్ టాక్ చాలా ముఖ్యమనే చెప్పాలి. టాక్ బాగుంటే ఓపెనింగ్ ఎలా ఉన్నా కానీ లాంగ్ రన్ని సొంతం చేసుకుంటుంది. ఇక ఈ సినిమా కార్తికేయకు మరో హిట్ అందించుద్దో లేదో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.